వైసీపీ ప్రభుత్వం ఆరోగ్య రంగాన్ని పూర్తిగా గాలికొదిలేసిందని కర్నూలు ఎంపీ బస్తిపాడు నాగరాజు విమర్శించారు. ఆసుపత్రుల్లో కనీస మౌలిక వసతులను కల్పించలేదని మండిపడ్డారు. కర్నూలు జీజీహెచ్ను ఎయిమ్స్ స్థాయిలో అభివృద్ధి చేయాలని కేంద్రాన్ని కోరారు. వైద్య కళాశాలల్లో ఫీజులను నియంత్రించాలన్నారు.
నరేంద్ర మోడీ గారు ఇంత గొప్పగా చేస్తుంటే, సంస్కరణలు చేస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం నీతి ఆయోగ్ వారు ఒక నివేదిక ఇచ్చారు. చంద్రబాబు గారి యొక్క గవర్నమెంట్లో 4th ప్లేస్లో ఉండేది ఆరోగ్యం విషయంలో. ఈ గత ప్రభుత్వంలో మాత్రం 10th place పడిపోయింది. ఆయన ఎందుకంటే PMJAY కింద ఉన్నటువంటి ప్రదర్శనను ఏ రోజు ఆసుపత్రులకు సప్లై చేయకుండా, అప్లై చేయకుండా నీరుగార్చారు. ఎందుకంటే మొత్తం రాష్ట్రంలో 2659 ఆసుపత్రులు ఉంటే కూడా 1232 హాస్పిటల్ పనిచేయట్లేదు అసలు. సెంట్రల్ గవర్నమెంట్ ఇంత మహాసంకల్పంతో చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం నీరుగార్చింది గత ప్రభుత్వంలో. కర్నూలులో ఒక జనరల్ హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్. అది సుమారుగా 8 జిల్లాలకు అనుసంధానమై ఉన్నది. ఆ హాస్పిటల్ను ఎట్టి పరిస్థితుల్లో ఎయిమ్స్ స్థాయిలో డెవలప్ చేయాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను నేను. మా రాష్ట్రానికి ఎయిమ్స్ అని చెప్పేసి మంగళగిరిలో కేటాయించారు. గత ప్రభుత్వంలో నీటి సౌకర్యం కూడా అందించలేనటువంటి గవర్నమెంట్ వాస్తవంగా ట్రైబల్లో డోలీల్లో మోసుకొని పోతున్నారు ఇప్పటికి కూడా. ఇప్పుడు ఇన్ ఫ్యూచర్ లో ఈ విషయంలో ఈ మెడికల్ అంతా డెవలప్ కావాలంటే ముఖ్యంగా డాక్టర్ల విషయంలో ఎట్టి పరిస్థితి మీరు ప్రక్షాళన చేయాల్సిన ఆవశ్యకత ఉంది అధ్యక్ష. హాస్పిటల్ మెడికల్ కాలేజీలో ఫీజులు ఎక్కువ ఉండడం వలన డాక్టర్లు కూడా ఏం చేస్తున్నారంటే అధిక ఫీజులు వసూలు చేసేదిగా ఆదాయ వనరుగా మార్చుకుని ఆరోగ్య విషయంలో నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మెడికల్ కాలేజీలో ఫీజులని కొంచెం ప్రక్షాళన చేసి ఆరోగ్య వ్యవస్థను ప్రతి డాక్టర్ నాణ్యతమైన డాక్టర్లు అందించాలి సమాజానికి అని చెప్పేసి తెలియజేస్తున్నాను.